Hi friends, welcome to SB Info. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోయేది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ భూముల రిజిస్ట్రేషన్ చట్టంలో తీసుకువచ్చిన కీలక మార్పుల గురించి తెలుసుకోబోతున్నాం. అది ఏమిటి అనేది పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ భూమి మీకు సురక్షితంగా ఉండాలంటే ఈ సమాచారం చాలా అవసరం.
Hi friends, welcome to SB Info channel.
Andhra Pradesh ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్ చట్టంలో వచ్చిన కీలక మార్పులు గురించి 2026 జనవరి 2 G.O.Ms.No.2 ఈ ప్రభుత్వ ఉత్తర్వులతో నకిలీ రిజిస్ట్రేషన్లు, కోర్టు అటాచ్మెంట్ ఉన్న భూముల అమ్మకాలు, తప్పుగా జరిగిన రిజిస్ట్రేషన్లు ఇవన్నీ ఇకపై కఠినంగా నియంత్రించబడతాయి. ఈ జీవోను ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చిందనేది మనం తెలుసుకుందాం. ఇటీవలి కాలంలో ఒకే భూమిని ఇద్దరికి అమ్మడం, నకిలీ సంతకాలతో డాక్యుమెంట్లు తయారు చేయడం, కోర్టు కేసుల్లో ఉన్న భూములను కూడా రిజిస్టర్ చేయడం ఇలాంటి మోసాలు పెరిగిపోయాయి. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చడానికి ప్రభుత్వం ఈ కొత్త నియమాలను తీసుకొచ్చింది. ఇది సాధారణ ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం. ఫోర్జెడ్ డాక్యుమెంట్ అంటే ఏమిటనేది కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక డాక్యుమెంట్ను ఫోర్జెడ్ డాక్యుమెంట్ అని ఎప్పుడు అంటారంటే, మోసం చేయాలనే ఉద్దేశంతో తప్పుడు సంతకాలు పెట్టినప్పుడు, అనుమతి లేని వ్యక్తి పేరు వాడినప్పుడు, లేదా డాక్యుమెంట్లో మార్పులు చేసినప్పుడు అది ఫోర్జెడ్ డాక్యుమెంట్ అవుతుంది. కానీ గుర్తుంచుకోండి, కోర్టు స్పష్టంగా ఫోర్జెడ్ డాక్యుమెంట్ అని చెప్పిన తర్వాత మాత్రమే సబ్ రిజిస్టర్ ఆ డాక్యుమెంట్ను రిజిస్టర్ చేయకుండా తిరస్కరిస్తాడు. తిరస్కరణ కారణాలు వ్రాతపూర్వకంగా నమోదు చేయాలి. ఏదైనా భూమిపై కోర్టు కానీ ప్రభుత్వ శాఖ కానీ అటాచ్మెంట్ విధిస్తే ఆ భూమిని అమ్మడం, గిఫ్ట్ చేయడం, లీజ్ ఇవ్వడం ఏ రూపంలోనూ రిజిస్ట్రేషన్ చేయరాదు. అటాచ్మెంట్ ఆర్డర్లో చట్టం ఆధారం తప్పనిసరిగా ఉండాలి. అది లేకపోతే సబ్ రిజిస్టర్ ఆ ఆర్డర్ను అమలు చేయడు. అటాచ్మెంట్ వచ్చిన వెంటనే ఆ భూమి వివరాలను ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ రిజిస్టర్లో నమోదు చేస్తారు. అటాచ్మెంట్ తొలగించిన తర్వాత సంబంధిత ఆర్డర్ వస్తేనే ఆ ఎంట్రీ తొలగిస్తారు. ఇది చాలా కీలకం. ఒకసారి రిజిస్టర్ అయిన సేల్ డీడ్ను ఇప్పుడు ఎవరి ఇష్టం వచ్చినట్లు రద్దు చేయలేరు. రద్దు చేయాలంటే రెండు పార్టీల అంగీకారం ఉండాలి, లేదా సివిల్ కోర్టు లేదా హైకోర్టు ఆదేశం ఉండాలి, లేదా ప్రభుత్వ ఉత్తర్వులు ఉండాలి. ఇవి లేకుండా క్యాన్సిలేషన్ డీడ్ ఇకపై రిజిస్టర్ కాదు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ క్యాన్సిలేషన్లో ఇప్పుడు ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. తప్పుగా రిజిస్టర్ అయిన డాక్యుమెంట్పై ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చు. రిజిస్టర్కి ఇచ్చే ఫిర్యాదుకు ఎటువంటి ఫీజు లేదు. ఫిర్యాదు వచ్చిన 15 రోజుల్లో పరిశీలన జరుగుతుంది. తప్పు నిజమైతే నోటీసులు, విచారణ, కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ, చివరికి డాక్యుమెంట్ రద్దు కూడా జరుగుతుంది. రిజిస్టర్ నిర్ణయాలపై ఇన్స్పెక్టర్ జనరల్కి అపీల్ చేయవచ్చు. అక్కడి నుంచి కూడా ప్రభుత్వ స్థాయిలో అపీల్కు అవకాశం ఉంది. అంటే ఇప్పుడు పూర్తి స్థాయి న్యాయ ప్రక్రియ ఉంది. ఏదైనా భూమిని కావాలనే తప్పుగా రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై ఎంక్వైరీ జరుగుతుంది. షోకాజ్ నోటీసులు ఇస్తారు. తప్పు నిరూపితమైతే కోర్టు కేసు కూడా పెట్టవచ్చు. కానీ నిజాయితీగా జరిగిన పొరపాట్లకు శిక్ష ఉండదు. ఈ కొత్త నియమాల వల్ల భూభద్రత పెరుగుతుంది, మోసాలు తగ్గుతాయి, నిజమైన యజమానులకు న్యాయం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ముందు కోర్టు కేసులు ఉన్నాయా లేదా చెక్ చేయండి. అటాచ్మెంట్ ఉందో లేదో తెలుసుకోండి. ఈ సమాచారం ఉపయోగపడితే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.